జనం కోసం మనం T6TV news వార్తలకు స్వాగతం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
దానమిచ్చి తోటి వారినాదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
కోరుచున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ నేమ్స్ ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే షుగర్ కానీ బీపీ కానీ టాబ్లెట్స్ ఎవరైనా వాడుతున్నట్లయితే వాళ్ళ బ్లడ్ స్వీకరించబడదు. ఒక్కసారి గమనించగలరు. కంపల్సరీ వారి పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరి కాసేపట్లో మన స్థానిక ఎమ్మెల్యే వివేక్ గారు, అలాగే మన స్థానిక కార్పొరేటర్ జగన్ గారు ఇచ్చేశారు ఆల్రెడీ వెయిటింగ్.
తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారినాదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమా కాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమ కాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు. బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన 108 నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారినాదుకుందమా.
అన్నో ఓరన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూశాం.
పసి వయసులో పెళ్లి చేసి ఆరోగ్యం చెడదీసి రక్తం లేమితో బిడ్డను కనలేకపోతుంటే రక్తమిత్తి మన సత్తువ పోతుందని నిండు చూలాలను కళ్ళ ముందు చంపుకుంటాము.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమా కాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమ కాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన 108 నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. అన్నో ఓరన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
పసి వయసులో పెళ్లి చేసి ఆరోగ్యం చెడదీసి రక్తం లేమితో బిడ్డను కనలేకపోతుంటే రక్తమిత్తి మన సత్తువ పోతుందని నిండు చూలాలను కళ్ళ ముందు చంపుకుంటాము.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమా కాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమ కాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
మీరు ముందుకెళ్ళండి. మీరు ఎప్పుడైనా తీసుకుంటారు, ఎమ్మెల్యే సార్ దగ్గర ఉంటారు కాబట్టి. మేమే ఇప్పుడు ఒకసారి ఉంటాం కదా.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన 108 నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. అన్నో ఓ రన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూశాం.
పసి వయసుల పెళ్లి చేసి ఆరోగ్యం చెడదీసి రక్తం లేమితో బిడ్డను కనలేకపోతుంటే రక్తమిత్తి మన సత్తువ పోతుందని నిండు చూలాలను కళ్ళ ముందు చంపుకుంటాము.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమాకాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమకాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన 108 నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా మన ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్టలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి యువత ఎంతోమంది ముందుకు వచ్చి వాళ్ళ ప్రోత్సాహం అందించారు. రక్తదానంలో పాల్గొని వాళ్ళ రక్తాన్ని అందించారు. అన్ని దానాల కల్లా రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే దీనికి డబ్బుతో సంబంధం లేదు. అన్నదానం, విద్యాదానం అనేటి డబ్బుతో సంబంధించినవి. రక్తదానం అనేది ఎవరైనా బీదవాళ్ళు, గొప్పవాళ్ళు అనే భేదం లేకుండా ఎవరైనా రక్తదానం ఇవ్వచ్చు. ఈ రక్తదానాన్ని ఇంత సక్సెస్ఫుల్గా అందరు యువత పాల్గొన్నందుకు అందరికీ కృతజ్ఞతలు.
గాంధీ జయంతిని పురస్కరించుకొని మనం గాంధీ జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా యూత్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు చేయడం జరిగింది. దీనికి యూత్ పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని మేము సైతం అని ముందు వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే వివేక్ గారు, కార్పొరేటర్ జగన్ గారు, డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్ గారు, మా కన్యకా పరమేశ్వరి చైర్మన్ రేగూరు ప్రవీణ్ గారు, మా సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఉత్సాహంగా ఈ వేడుకలు జరుపుకున్నాం.
ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట ప్రాంగణంలో ఆర్యవైశ్య సంఘం యూత్ అధ్యక్షుల పిహెచ్డి తరపున రక్తదాన కార్యక్రమం భారీ ఎత్తున జరిగినది.
గాంధీ జయంతి వేడుకలు
దీనికి యువతే కాకుండా వయసు వాళ్ళు కూడా రక్తదానానికి ముందుకొచ్చి రక్తదానం చేశారు. వారికి కృతజ్ఞతలు ఆర్యవైశ్య సంఘం యూత్ మహిళా విభాగం తరపున, ఈ జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గాంధీ జయంతి పురస్కారాలు ఈ మన ఆర్యవైశ్య భవనంలో భారీ ఎత్తున జరుపుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
బోలో వాసవి మాతాకి జై, బోలో మహాత్మా గాంధీకి. మొదటగా మన సభ్యులందరికీ మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం నందు మన యూత్ అసోసియేషన్ సభ్యులు, అలాగే మహిళా విభాగం మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కలిసి ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి అందరూ ముఖ్య అతిథులుగా శ్రీ కేపి వివేకానంద గారు, అలాగే కొలుకుల జగన్ గారు, అలాగే డివిజన్ అధ్యక్షులు అశోక్ రుద్ర అశోక్ గారు, అలాగే లోకల్ లీడర్స్ అందరూ రావడం జరిగింది. అలాగే మా యూత్ సభ్యులంతా కూడా ఎంతో ఆసక్తిగా ముందుకొచ్చి రక్తదానం ఇవ్వడానికి ఆసక్తిగా ఉన్నారు. అలాగే మన పెద్దలందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా కృతజ్ఞతలు. Thank you, thank you very much.
అన్నో ఓరన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
16 నిండకుండా పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూసాం.
పసి వయసులో పెళ్లి చేసి ఆరోగ్యం చెడదీసి రక్తం లేమితో బిడ్డను కనలేకపోతుంటే రక్తమిత్తి మనసత్తువ పోతుందని నిండు చూలాలను కళ్ళ ముందు చంపుకుంటాము.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
ఒక్కసారి ఇట్లా పెట్టు, ఒక్కసారి ఇట్లా పెట్టు.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమా కాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమ కాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి.
బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన 108 నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందామా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందామా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
ఎందుకు ఎందుకు? డైరీ కోసం.
అన్నో ఓరన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కు.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.